అందరికీ నమస్కారం, నేను మీ రమేష్. pawan kalyan జనసేనాని తను తీసుకున్న శాఖలు లేదా చంద్రబాబు నాయుడు గారు తనకు కేటాయించిన శాఖలు అసలు ఏంటి, వాటి గురించి అసలు అది ఎందుకు తీసుకున్నారు, రేపు పొద్దున్న ఏం జరగబోతుంది అన్నది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. ముందుగా ఆయనకి కేటాయించిన శాఖలు పంచాయతీరాజ్, గ్రామీణాభివృద్ధి, అటవీ, పర్యావరణం, సైన్స్ అండ్ టెక్నాలజీ, వీటికి సంబంధించి. అయితే పంచాయతీరాజ్ ముఖ్యంగా మాట్లాడుకోవాల్సిందే, ఎందుకంటే గ్రామీణాభివృద్ధి దాని ద్వారానే జరుగుతుంది. అసలు పంచాయతీరాజ్ అంటే ఏంటి అందరికీ తెలిసిన విషయమే. రాజ్ అంటే రూల్, పంచాయతీల్ని రూల్ చేయడం గ్రామాల్లో. ఒకసారి మనం వెనక్కి వెళ్ళి చూస్తే, వెనక్కి అంటే చాలా వెనక్కి కూడా వెళ్ళొచ్చు, ఋగ్వేద కాలం నుండి కూడా పంచాయతీరాజ్ సంస్థలు ఉన్నాయి. అప్పట్లో సమస్యలు పరిష్కరించడం కోసం గ్రామ గ్రామాల్లో పంచాయతీలుగా ఉండి ఆ పంచాయతీలకి ఒక సర్పంచ్ కానీ ప్రెసిడెంట్ కానీ ముఖియా అంటారు ఆయన, అలాగే బోర్డు మెంబర్స్ కూడా కొంతమంది ఉండి వీళ్ళందరూ కలిసి గ్రామంలో సమస్యలు పరిష్కరిస్తుంటారు. ఈ రోజుకి మనం సినిమాల్లో చూస్తుంటాం, నిజ జీవితంలో కొంతమంది ప్రయత్నించారు కానీ అంత పెద్దగా సక్సెస్ కాలేదు. ప్రభుత్వాలు చాలా ట్రై చేసాయి కానీ అది జరగలేదు. ఇది మొదటగా పంచాయతీరాజ్ గురించి చెప్పుకోవాల్సింది. అయితే ఋగ్వేదం తర్వాత చెప్పుకోదగ్గ కాలం బ్రిటిష్ వాళ్ళు మనల్ని పరిపాలించిన కాలం. ఆ కాలంలో వాళ్ళు పెద్దగా పంచాయతీరాజుల మీద పెద్దగా ధ్యాస పెట్టలేదు, ఎందుకంటే పల్లెటూరులో అలా పోతే వాళ్ళకి ఎందుకు, వాళ్ళకి సంబంధం లేదు కదా, వాళ్ళ టార్గెట్ వేరు. సో వాళ్ళు కొంతమంది వైస్రాయలు, గవర్నర్లు, కొంతమంది నచ్చేవాళ్ళు, ఏదో చేయాలని ట్రై చేసేవాళ్ళు, కొంతమంది లేదు, అలా మొత్తం మీద పెద్ద పట్టించుకోలేదు. మహాత్మా గాంధీ పల్లెలు మన గ్రామ స్వరాజ్యానికి పట్టుగొమ్మలు అని మొదటి నుంచి నమ్మే వ్యక్తి. 1920 నుంచి ఆయన దీని మీద విపరీతంగా పోరాటం చేశారు. అలాగే 1947 తర్వాత జవహర్లాల్ నెహ్రూ గారు కూడా గ్రామ స్వరాజ్యం అన్నది టార్గెట్గా గ్రామాలను డెవలప్ చేయాలి అన్న ఈ కాన్సెప్ట్ని నాకు తెలిసి ఎవరు వెనక్కి తీయలేదు. ఇంచుమించులో ఏ పార్టీ వాళ్ళైనా ఎవరైనా అందరూ ఖచ్చితంగా నమ్మే ఒక సిద్ధాంతం గ్రామాలు మన భారతదేశ వికాసానికి పట్టుగొమ్మలు, డౌటే లేదు. అయితే ఇంప్లిమెంటేషన్లో కొన్ని తేడాలు వచ్చాయి. ఒక ఎగ్జాంపుల్గా చెప్పాలంటే ys jagan గారు 2019 నుంచి 2024 మధ్యలో గ్రామ సచివాలయాలు, వాలంటీర్లు ఏం చేశారన్నది చాలా వరకు తెలుసు. గ్రామ సచివాలయాలు ఉన్నాయి, మామూలుగా పనిచేస్తూ ఉంటాయి, మొదటి నుంచి ఉన్నాయి, చంద్రబాబు నాయుడు గారు, ఎన్టీ రామారావు గారు వీళ్ళందరూ టైంలో. అయితే ఆయన ఏం చేశారంటే గ్రామ సచివాలయాలు చూపించారు, కానీ ఉన్న సర్పంచులు, ప్రెసిడెంట్లు వాళ్ళెవరికి ఎప్పుడు ఫండ్స్ రిలీజ్ కూడా చేయలేదు. ఎందుకంటే దాని బదులు ఆ వచ్చిన డబ్బులు, దానికి వాడాల్సిన ఫండ్స్ అన్నీ ఈ డైరెక్ట్గా బెనిఫిషియరీ స్కీమ్స్, డీబీటీ స్కీమ్స్లో కింద వాడేశారు. ఆయన ప్రతి డబ్బులు దానికోసం వాడారు. రోడ్లు లేవు, ఏం లేవు, వచ్చిన ప్రతి డబ్బుని డీబీటీకి వేస్తే వాళ్ళకి తిరిగి ఓటేస్తారు. ఇది నేను ఇస్తాను మీరు ఇవ్వండి అన్న ధోరణిలో పనిలో పంచాయతీరాజును కూడా కంప్లీట్గా మరుగున పడేశారు. ఒకవేళ స్టాట్స్ ఎంతవరకు నిజం అన్నది చెప్పడం కొంచెం కష్టం, కానీ దాదాపుగా ఒక 20 మంది గ్రామ సర్పంచ్లు వీళ్ళందరూ చనిపోయారు. ఇందులో కొంతమంది ఆరోగ్య సమస్యల వల్ల వాటి వల్ల చనిపోయి ఉండొచ్చు. 20 మంది ఒకే కారణం వల్ల చనిపోయారని నేను అనట్లేదు, కానీ చాలామంది ఇందులో ఆత్మహత్యలు చేసుకున్నారు. ఎందుకంటే విపరీతమైన అప్పులు చేశారు. వాళ్ళ పార్టీ వాళ్ళే, వైఎస్ఆర్సీపీ పార్టీ వాళ్ళు కూడా కొంతమంది ఆత్మహత్యలు చేసుకున్నారు మెయిన్గా. ఎందుకంటే చాలా నమ్మకంతో ఫండ్స్ వస్తే ఏదో ఒకటి చేయాలని అప్పులు చేసి చేసిన పనులు ఉన్నాయి. ఫండ్స్ లేవు, ఏం లేవు. దాంతో ఆ ప్రెషర్ తట్టుకోలేక, ఆ అప్పులు తీర్చలేక చాలామంది ఆత్మహత్యలు కూడా చేసుకున్నారు. ఇది చాలా కాలం ఆ టైంలో పేపర్లు వచ్చేది, లేదా అక్కడి నుంచి వీళ్ళు నోర్లు పడిచి అని దాన్ని కంట్రోల్ చేసి ఉండొచ్చు. మొత్తం మీద నెంబర్ తేడా అవ్వచ్చు, కానీ చనిపోయిన మాట మాత్రం వాస్తవం. ఇలాంటి ఒక శాఖని pawan kalyan గారు ఎందుకు ఎంచుకున్నారు? ఎందుకంటే మీరు ఒక్కసారి గ్రామ స్వరాజ్యం గురించి ఆలోచిస్తే, కేరళలో ఒకటి ఇంప్లిమెంట్ చేసిన గ్రామ స్వరాజ్యం గురించి మీరు చెప్తే, ఒకప్పుడు పంచాయతీరాజ్ తాలూకా ముఖ్య ఉద్దేశం ప్రతివాడు కోర్టులకు వెళ్ళడం కాదు. చాలా సమస్యలు, గ్రామానికి సంబంధించిన సమస్యలన్నీ గ్రామంలోనే పరిష్కరించేవాళ్ళు. ఎందుకంటే పైకి వెళ్ళడానికి కోర్టుకు వెళ్ళడం చాలా పెద్ద విషయం. ఇప్పుడు ప్రతిదానికి కోర్టుకు వెళ్ళిపోతారు, ప్రతివాడు కోర్టుకు వెళ్ళిపోతాడు. ఒకప్పుడు అంత సీన్ లేదు. గ్రామంలో వాళ్ళు చెప్పిందే కరెక్ట్, కొన్ని కొన్నిసార్లు తప్పు కూడా అయి ఉండొచ్చు, కానీ మొత్తం మీద గ్రామంలో సమస్యల్ని పరిష్కరించడం అన్నది వాళ్ళ బాధ్యత. మరీ తీవ్రతరమైన ఏవో మర్డర్ కేసులు ఇవన్నీ ఉంటే కోర్టులకు వెళ్ళడం తప్పితే, లేదా పెద్ద పెద్ద ఆస్తి తగాదాలు తప్పితే మిగిలినవన్నీ అక్కడే పరిష్కరించేవారు. ఇది కేరళలో వాళ్ళు ఏం చేశారంటే, మరలా ఈ సిస్టమ్ని ఇంకాస్త ముందుకు తీసుకొచ్చి గ్రామ వాలంటీర్ల తాలూకా బాధ్యత ఏంటంటే ఈ సమస్యలు పరిష్కారమైన వాటిని లీగలైజ్ చేయడం. అంటే లీగల్ దేనికి దానికి గవర్నమెంట్ ఒక అటాచ్మెంట్ చేస్తుంది. అంటే సింపుల్గా చెప్పాలంటే గ్రామంలో ఒక సర్పంచ్ గారు ఉంటారు, ఒక బోర్డు ఏదో ఉంటుంది, గ్రామంలో 4 ప్రాబ్లమ్స్ సాల్వ్ చేస్తారు. pawan kalyan గారు వాళ్ళందరినీ నియమిస్తారు, ఆ రిపోర్ట్ తెచ్చుకుంటారు. ఇప్పుడు pawan kalyan గారు వీటిని లీగలైజ్ చేయించాలి, ఎందుకంటే రిపోర్ట్ అంత కరెక్ట్గానే ఉంది, అందరూ బాగా చేశారు. గ్రామ వాలంటీర్ని పిలిచి వాళ్ళు వెళ్ళి లీగలైజ్ చేయించాలి. ఇది యాక్చువల్గా గ్రామ వాలంటీర్ పని. అంతేగాని డబ్బులు పడ్డాయా లేదా? మీరు ఎలక్షన్ టైంలో చూసుంటారు, ఏంటి డబ్బులు పడలేదా? ఆ చంద్రబాబు ఆపేశాడు, అల్లాడు ఆపేశాడు, మీ కంట్రోల్. సో గ్రామ వాలంటీర్లు అంటే డబ్బులు పడ్డాయా లేదా, లేదా డబ్బులు వేస్తున్నాం కాబట్టి అదేదో నా జేబులు ఏం చేస్తున్నాను సూపర్ హీరోలుగా అనుకోవడం కాదు. గ్రామ వాలంటీర్ల పని ఇది. ఇది కేవలం ఒక పని. ఇలాంటి పనులు చాలా ఉంటాయి. అంటే ఏంటంటే అడ్మినిస్ట్రేషన్కి సంబంధించి ఆ గ్రామ సర్పంచులు, ప్రెసిడెంట్లు వాళ్ళకి సహకరించడం, అలాగే మంత్రి గారికి సహకరించడం, మొత్తం మీద వాళ్ళకు వారధిలా పనిచేయడం. అంతేగాని ఒక పార్టీకి జెండాలు మోసి అదేదో పెద్ద గొప్ప విషయం అని వీళ్ళు వేసే తొక్కలో ఓట్ల గురించి కంట్రోల్, అది కాదమ్మా వాలంటీర్ అంటే. ఓకేనా? సో ఇది గ్రామ స్వరాజ్యం కోసం వాళ్ళు చేసిన పని. pawan kalyan గారు ఖచ్చితంగా ఇవన్నీ ఆలోచించుకుని ముందుకు దిగుతున్నారు. ఆయన ఎలక్షన్ క్యాంపెయిన్ జాగ్రత్తగా మీరు అబ్జర్వ్ చేస్తే గ్రామాల్లో అభివృద్ధి అన్నది ఆయన టార్గెట్. తాగునీరు, సాగునీరు వీటి గురించి ఆయన ఖచ్చితంగా మాట్లాడతారు. అంటే ప్రతి గ్రామానికి ఎంతో మారుమూలున్న గ్రామంలో కూడా తాగునీరు లాంటి సమస్యలు ఉండకూడదు. అలాగే వర్షం నీరుని మనం ఎలాగ బ్రహ్మాండంగా వాడుకోవచ్చని చాలామంది గొప్ప వాళ్ళు ఆల్రెడీ ఆంధ్రాలో చేసి చూపించారు. అలాగే వ్యవసాయానికి నీరు ఎలాగా, ఇవన్నీ ఆంధ్రలో ఉన్న జనాల్ని సరిగ్గా వెళ్ళి అడిగి తెలుసుకుంటే సరిపోతుంది. పర్వతనేని ప్రసాద్ గారిని ఒక మంచి గొప్ప వ్యక్తి ఉంటారు ఆంధ్రాలో. ఆయన ఇంకుడు కుండి వాటర్ని ఎన్ని సంవత్సరాలు ఎలా వాడుకోవాలి ఫిల్టర్ చేసి విరాట్ కోహ్లీ తాగే మినరల్ వాటర్ని పర్వతనేని ప్రసాద్ గారు ఇంకా బాగా తయారు చేస్తారు. ఇలా చాలామంది ఉన్నారు. వ్యవసాయం గురించి మాట్లాడే రామగారు, పూర్తి పేరు గుర్తు రావట్లేదు. ఇలాంటి వాళ్ళు ఆంధ్ర రాష్ట్రంలో బోల్డు మంది ఉన్నారు. వీళ్ళందరినీ సక్రమంగా వాడుకుంటే గ్రామ అభివృద్ధి ఖచ్చితంగా జరుగుతుంది. నెక్స్ట్ జరిగేది పర్యావరణం. పర్యావరణాన్ని అటవీ శాఖని అంత కష్టంగా పడి చేయాల్సిన పని లేదు. ఇప్పుడు ప్రభాస్ తెలంగాణలో చాలా అడవుల్ని ఆయన ఓన్ చేసుకుని డెవలప్ చేస్తున్నారు. అలాగే తెలుగు సినిమాలో ఇంకాస్త మంది ముందుకు వచ్చి అడవుల్ని ఓన్ చేసుకుని ఆంధ్రప్రదేశ్లో దాన్ని డెవలప్ చేయడం పెద్ద కష్టమైన పని ఏం కాదు. ఇవన్నీ రాబోయే రోజుల్లో జరుగుతాయి ఖచ్చితంగా. ఎందుకంటే ఒకరు పని చేస్తే ఆటోమేటిక్గా మిగిలిన వాళ్ళకి ఆసక్తి వస్తుంది. అంతేగా నేను వస్తున్నాను కదా చెట్లు కొట్టేయండి అన్న వాళ్ళని ఇంక మనం ఎంత మర్చిపోతే అంత మంచిది. ఎందుకంటే వాళ్ళని మరలా మరలా మనం గుర్తు తెచ్చుకుంటే మనం ముందుకు వెళ్ళడం చాలా కష్టమైపోతుంది. అందుకని ఇవన్నీ తను ఆలోచించుకొని వీటన్నిటినీ ఎలాగైనా సాల్వ్ చేయాలి. చేస్తే ఒకే దెబ్బకి రెండు పెట్టెలు. ఒకటి గ్రామ అభివృద్ధి, గ్రామ స్వరాజ్యం. రెండు, గ్రామాల్లో ఎవరైతే చెత్త చేశారో వైఎస్ఆర్సీపీ లాంటి వాళ్ళు, వాళ్ళ పార్టీకి ఉన్న మేజర్ చంక్ ఓటర్స్ ఎవరైతే తప్పుగా అనుకుంటూ ఉంటున్నారో వాళ్ళని నిజమైన కూటమికి అనుకూలంగా మారిస్తే రేపొద్దున కూటమిలో ఎవరు గెలిచినా వచ్చిన నష్టం లేదు, ఎందుకంటే వీళ్ళందరూ మంచి చేయాలనుకుంటున్న వాళ్ళు కాబట్టి. అది టార్గెట్తో ముందుకు వెళ్తున్న pawan kalyan గారికి మనందరం సహకరించి ఆయన ఇందులో విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. మీరు నా అభిప్రాయంతో ఏకీభించినా ఏకీభించకపోయినా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.